మనం 100 రోజుల్లో మంచి పనులతో పాటు కొన్ని మన రాష్ట్రానికి ఉన్న ఇబ్బంది ఏంటంటే ఎప్పుడు వరదలు వచ్చినా ఎక్కువ వస్తూ ఉంటాయి. మొన్న విపరీతంగా వరదలు వచ్చింది. ఎప్పుడు లేని వరద విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. మనందరికి కూడా తెలుసు. ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ఇల్లు వదిలిపెట్టి వచ్చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉండి 9 రోజులు బస్సులో ఉండి అక్కడ ఉండి పని చేయాల్సి వచ్చిన అవసరం ఉంది. ఎందుకు ముఖ్యమంత్రి ఆఫీసులో ఉండి పనిచేయచ్చు కదా, ఎందుకు పనిచేయాలి అక్కడ అని చెప్పి కొంతమంది అడిగారు నన్ను. అయితే మనం కూడా ప్రజలు ఎన్నుకున్న మనుషులు, ప్రజలు ఇబ్బంది పడేటప్పుడు మన ఆఫీసులో కూర్చొని ఏదో ఆర్డర్లు ఇస్తా కూర్చునే కంటే మనం ప్రజల్లోకి వెళ్ళి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలంటే మనం కూడా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి ఆయన తిరగటమే కాకుండా ఎమ్మెల్యేలని, మంత్రుల్ని అందరం కూడా తలా ఒక చాట ఇన్ఛార్జీలు వేసి వాళ్ళకి భోజనం అందుతుందా లేదా, వాళ్ళకి కరెంట్ లేనప్పుడు జనరేటర్లు పెట్టి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే ఒక లారీకి జనరేటర్ పెట్టి చుట్టూరుగా లైట్లు పెట్టి ఒక 4 మూలల సెంటర్లో లైటింగ్ ఇచ్చారు. ఎందుకంటే కరెంట్ లేకు చీకట్లో దాదాపు నాకు తెలిసి అయితే నడువెత్తున నీళ్లు ఉన్నాయి. నడువెత్తున నీళ్ళల్లో దాదాపు 9 రోజులు ఉన్నారు. జక్కంపూడి కాలనీ అని 9వ రోజు నేను వెళ్ళానండి. ముందు వెళ్ళినా సరే 9వ రోజు అన్ని నీళ్ళు తగ్గిపోయి ఉంటాయి కదా అని వెళ్తే ఆ రోజు కూడా అడుగున్న నీళ్ళల్లో నేను వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంత విపత్ పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ తలా ఓ చాటేసి అందరినీ భోజనం అందుతుందా లేదా, వాళ్ళకి మంచినీళ్ళు అందుతుందా లేదా, ఎందుకంటే మంచినీళ్ళు ఉండవు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. భోజనం ఉండదు, వాళ్ళు వండుకోలేరు, కింద అన్ని నీళ్ళు వచ్చేసి ఉంటాయి, వండుకోలేరు. వీళ్ళందరూ భోజనం చేయాలి, మంచినీళ్ళు ఇవ్వాలి, పిల్లలు ఉండాలి, చిన్నపిల్లలు, వాళ్ళందరికీ పాల ప్యాకెట్లు పంపించాలి. ఇట్లా అన్నీ చేయటమే కాకుండా ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఎవరైతే దెబ్బతిందో ఒక్కొక్క ఇంటికి ఎప్పుడు చరిత్రలో ఎప్పుడు ఇవ్వలేని విధంగా 25,000 రూపాయలు డబ్బులు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ ఇచ్చింది కాక 25,000 డబ్బులు ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన జిల్లా అయితే మన ప్రాంతంలో పెద్ద నీళ్లు వర్షం వల్ల ఆ వర్షం మనకు ఉపయోగపడింది నాకు తెలిసి. అక్కడికి వచ్చేసరికి ఆ వర్షం 24 గ్రామాలని ముంచెత్తింది. దాదాపు 10 అడుగుల పైన ఉండారు అట్టుకుంది, 10 అడుగుల పైన ఉండారు. పడవల్లో తీసుకెళ్ళి అవి లంక గ్రామాలు అంటారు. అంటే ఆ గ్రామానికి 4 పక్కల నీళ్లు ఉంటాయి, నీళ్ళల్లో ఉండిపోతారు వాళ్ళు. అరటి, కంద, తోమలపాకు ఇట్లాంటి పంటలు పండిస్తూ ఉంటారు, మంచి పొలాలు. కాకపోతే ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు ఊరికి చుట్టూరుగా 4 పక్కల నీళ్లు ఉండిపోతాయి అన్నమాట. అప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటారు. మంచినీళ్ళు ఉండవు, మంచి వండుకోలేరు. అందరూ మిద్దెల మీదకి వెళ్ళి పోయి కూర్చొని మళ్ళీ ఇక్కడి నుంచి బోట్లోనో హెలికాప్టర్లోనో తీసుకెళ్ళి మంచినీళ్ళు లేకపోతే అన్నం ప్యాకెట్లు వేస్తే కానీ వాళ్ళు తినలేని పరిస్థితి ఉందన్నమాట. అట్లాంటి 24 గ్రామాలు వారం పైన అంటే 5-6 లక్షల క్యూసెక్కులు రావాల్సిన నీళ్లు 11,75,000 75 లక్షల క్యూసెక్కులు నీళ్లు వస్తే వాళ్ళందరూ కూడా మునిగిపోతే ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి జిల్లా కలెక్టర్కి 3 నుంచి 4 కోట్ల రూపాయలు ఫండ్స్ ఇచ్చి తక్షణమే వాళ్ళకి మంచినీళ్ళు, అట్లానే అన్నం పెట్టమని చెప్పి ఆ రోజు ఆ విధంగా విపత్తు కోసం 10 రోజుల నుంచి 15 రోజులు పనిచేయాల్సి వచ్చిందన్నమాట. ఈ 100 రోజుల్లోనే ఒక పక్క మంచి కార్యక్రమాలు చేసుకుంటా, ఒక పక్క ప్రతిపక్షాలు అనవసరమైన రాద్ధాంతాలకు సమాధానం చెప్పుకుంటూ, మరో పక్క విపత్తుల టైంలో సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఈ 100 రోజుల పరిపాలన ప్రజలకు దృష్టికి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అందుకనే ఈ కార్యక్రమం పెట్టాం. ఇది కూడా మొదటి రోజు ఇవాళ ముఖ్యమంత్రి గారు మన జిల్లానే, అంటే ప్రకాశం జిల్లా సంతనూతలపాడు వస్తున్నాడు. ఇప్పుడు 3 నుంచి కూడా అక్కడ కూడా వెళ్తాం. అదేవిధంగా మన గ్రామానికి వచ్చేసరికి ముఖ్యంగా ఇందాక సర్పంచ్ గారు ఏమడిగారంటే మంచినీళ్ళ సమస్య ఉంది, దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో ఒకసారి చూడమని చెప్పింది. తప్పకుండా 2 రోజులు మన వాళ్ళందరితో కూర్చొని మాట్లాడి చేస్తాను. అట్లానే కరెంట్ పోల్స్ లేవు అంది. మన డిఈ గారు కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరు ఉంటే ఉన్నారా? ఏఈ గారు ఉన్నారా? ఒకసారి కరెంటుకు సంబంధించి ఏదైనా ఉంటే మన వాళ్ళకి ఊర్లో తిరిగి ఒకసారి చూడండి, అది ఒకటి. దాంతోపాటు నా డిపార్ట్మెంట్ సంబంధించి 40,000 మందికి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. ఈ 5-6 నెలల్లో కంప్లీట్ చేయమని నిన్నకి ఒక 12,000 నుంచి 13,000 కనెక్షన్ ఇవ్వటం జరిగింది. మరొక 2 నెలల్లో ఎవరైతే అప్లై చేసి ఉండారో 40,000 మందికి మన రాష్ట్ర వ్యాప్తంగా కనెక్షన్స్ ఇస్తాం. అది కాక మళ్ళీ కొంతమంది మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు, అది కూడా గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకొని తప్పకుండా చేస్తాము. ఈ గ్రామానికి వచ్చేతలకి, ఈ మండలానికి వచ్చేతలకి ఎన్ఆర్ఈజీఎస్ కింద దాదాపు 4,20,00,000 రూపాయలు శాంక్షన్ అయింది. మన 22 గ్రామాలు ఉన్నాయి. మిన్నకల్లికి వచ్చేతలకి 2 రోడ్లు పెట్టారు, ఒక్కోటి 10 లక్షల రూపాయలు 2 రోడ్లు పెట్టారు. 2 రోడ్లు ఇప్పుడు తొందరలోనే మన ఎస్టిమేషన్ వేసి స్టార్ట్ చేద్దాము. ఈ 4,20,00,000 తొందరగా ఎస్టిమేషన్ వేసి నేను గ్రామస్తులు కానీ మన నాయకులు కానీ చెప్పేది ఏంటంటే, గతంలో మనం రోడ్లు వేసాం కానీ డ్రైనేజ్ మీద కొద్దిగా దృష్టి పెట్టాల. చాలా దాంట్లో మనం ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు ఏంటంటే ఇంటి ముందు కొద్దిగా డ్రైనేజీ ఇబ్బంది ఉందని చెప్పి చాలామంది చెప్పారు. అందుకని చెప్పి తప్పకుండా ఈసారి డ్రైనేజ్ కూడా ఏదో అలంకరణ కాదు, ఏదో డ్రైనేజ్ ఎస్టిమేషన్ వేసాం 2 గోడలు అడ్డం కడదామని కాదు, మంచి డ్రైను, నీళ్లు కొలతల ప్రకారం నీళ్లు వెళ్ళిపోవాలి బయటికి. అర్థమైందా? 2 రోడ్లే తీసుకోండి, 4 వేసే బదులు 2 రోడ్లు వేయండి, 4 రోడ్లు వేసే బదులు 2 రోడ్లు వేద్దాము.